U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. So Kadambari Jethwani, so ఇదే అమ్మాయి ముంబై ముంబైకి చెందిన ఒక హీరోయిన్ నిన్న హైదరాబాద్కి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పోలీసుల సహాయంతో ఆయన మంచి సెక్యూరిటీతో ఆమె ఆమెని అమరావతి తీసుకెళ్ళడం జరిగింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే ఇదే కేసు మీద గట్టిగా సీరియస్ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు వైసీపీ ఏమనుకుంటున్నారంటే ఈ అమ్మాయి ఒక బడాబాబుని టార్గెట్ చేసి అలా టార్గెట్ చేస్తుందని చెప్పి ఇంకా వైసీపీ మన నాయకులు కానీ వాళ్ళ అనుకూల సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ వేస్తున్నారు. సో అసలు ఏమైంది? అండ్ ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్ అయ్యారు ఇదే కేసు మీద. ఒక అమ్మాయిని అదే వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో అదే కొండపైన బంధించడం అనే పద్దెనిమిది రోజుల వరకు అమ్మాయిని ఒక పద్దెనిమిది రోజుల వరకు గెస్ట్ హౌస్లో ఒక నానా తిప్పలు పెట్టి ఒక శాడిస్ట్ లాగా బిహేవ్ చేసి అమ్మాయిని అక్కడ బంధించడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో ఈవెన్ నిన్న ఏదైతే అమ్మాయిని తీసుకెళ్ళి అదే అమరావతిలో ఈవెన్ అమరావతి పోలీస్ స్టేషన్లో ఒక పెద్ద లెటర్ అనేది రాయడం జరిగింది. అసలు ఏం జరిగింది, అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏం జరిగింది, ఈవెన్ కుక్కల విద్యాసాగర్ కూడా ఏం చేశారు, అండ్ ఈవెన్ వాళ్ళ వెనక ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, కీలకంగా ముగ్గురు ఐపీఎస్లు ఉన్నారని అమ్మాయి చెప్తుంది. పేర్లు ఎవరో బయటికి రాని పరిస్థితి మనం చూసాం. ఈవెన్ ఆ అమ్మాయి నిన్న ప్రెస్ మీట్ పెడుతూ కూడా ఆ అమ్మాయి కన్ను ఒక కన్నీటి బొడ్డుని ఏదైతే ఆ అమ్మాయి బాగా ఏడుస్తుందని చెప్పుకోవచ్చు, బాగా బాగా బాధగా ఉందని పెట్ట చెప్పుకోవచ్చు. ఈవెన్ ఆ అమ్మాయిని ఎంత టార్చర్ పెడితే ఎంతలా ఏడ్చిద్దని అది మనం గట్టిగా నమ్ముకోవాలన్నమాట. సో వేరే when coming to the topic, so అమ్మాయి ఏమని రిపోర్ట్ ఇచ్చింది, అసలు ఏమని రాసింది అంటే ఈవెన్ ఆ అమ్మాయిని ఒక పద్దెనిమిది రోజులు అదే వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో అమ్మాయిని బంధించడం జరిగింది. బంధించిన తర్వాత అమ్మాయిని శారీరకంగా కానీ మానసికంగా కానీ వేధించారని చెప్పుకోవచ్చు. ఈవెన్ అమ్మాయిని బాగా టార్చర్ పెట్టారంట అక్కడ. సో నెక్స్ట్ ఆ అమ్మాయి ఏదైతే ముంబై కోర్టులో ముంబైలో ఏదైతే అమ్మాయి కేసు ఫైల్ చేసిందో ఆ కేసు ఫైల్ అనేది విత్డ్రా చేసుకోండి, విత్డ్రా చేసుకోకపోతే మీకు ఇక్కడ బాగా రిస్క్ ఉండిద్ది అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈవెన్ కోర్టు కూడా ఫార్టీ డేస్ వరకు రిమాండ్ విధి విధించడం జరిగింది. అదే రిమాండ్ విధించడంలో ఆ అమ్మాయిని అక్కడ గెస్ట్ హౌస్ చెప్పడం, అది కూడా మారుమూల ప్రాంతం కొండపైన ఒక గెస్ట్ హౌస్లో బంధించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈవెన్ విజయవాడలో కానీ అక్కడ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కానీ చాలా ఒక సిటీలో ఒక బంధించవచ్చు కదా, అమ్మాయిని ఒక కొండపల్లి తీసుకెళ్ళి I mean V T P S guest house తీసుకెళ్ళి బంధించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో ఏదైతే మనం ఇక్కడ నిన్న పిక్చర్ ఏదైతే మనం చూస్తున్నామో పోలీసుల్ని కలవడం జరిగింది, ఆమెతో ఒక లాయర్ పంపించారు. ఈవెన్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ గవర్నమెంట్ కూడా అమ్మాయికి సానుకూలంగా స్పందిస్తుంది, పాజిటివ్గా స్పందిస్తుంది. ఎవరైతే దీని వెనక ఉన్నారో I mean మాజీ మంత్రులు కానీ చాలామంది ఐపీఎస్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్ష పడాలి అని చంద్రబాబు నాయుడు గారు కూడా ఇష్యూస్ జారీ చేయడం జరిగింది. ఈవెన్ లోకేష్ గారు కూడా దీని మీద గట్టిగా సీరియస్ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒక వన్ ఒక వన్ మంత్ టూ మంత్స్లో ఒక అసలు ఏం జరిగింది, కోర్టు ఏమని కోర్టు కూడా చాలా క్విక్ రియాక్షన్ రిపోర్ట్ క్విక్ రియాక్షన్ వచ్చిందని మనం కూడా అనుకోవచ్చు. సో ఒకసారి మనం వేచి చూద్దాం. అసలు ఈ అమ్మాయి ఏదైతే వీళ్ళ అమ్మాయి బంధించి ఏదైతే టార్చర్ పెట్టారో, ఏదైతే కేసులు ఈ అమ్మాయి మీద వేశారో, ఏదైతే విద్యాసాగర్ అనే వ్యక్తి ఈ అమ్మాయికి న్యూడ్ ఫొటోస్ పంపించాడో అవి మొత్తం పోలీసులకి ఆ విత్ ఆ ప్రూఫ్తో సహా అమ్మాయికి పోలీసులకు అప్పజేయడం జరిగింది. So we hope the best. అమ్మాయికి న్యాయం జరగాలి. అసలు దీని వెనక ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది మొత్తం బయటికి రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.